నెల్లూరు జిల్లా పొదలకూరు ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు సంబంధించి శనివారం విడుదలైన ఫలితాల్లో తమ విద్యార్థులు విజయ కేతనం ఎగరేశారని పొదలకూరులోని విజ్ఞాన్ జూనియర్ కాలేజీ నిర్వాహకులు పేర్కొన్నారు. ప్రథమ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ గ్రూపుల్లో దేవళ్ల నిత్యకృతిక 470 మార్కులకు గాను 465 మార్కులు సాధించి మండల ప్రథమ స్థానంలో నిలవగా, షేక్ తస్లీమా, వి హేమంత్ 464 మార్కులు సాధించి మండల సెకండ్గా నిలిచారు. జి సాయి కీర్తి 460 మండల తృతీయ స్థానంలో నిలవగా, జి లిఖిత, కె హర్షవర్ధన్ 459 మార్కులతో మండల చతుర్థ స్థానాలు కైవసం చేసుకున్నారు. జూనియర్ సిఈసి గ్రూప్ నందు 500 మార్కులకు గాను అచ్చి నందిని 453 మార్కులతో మండల ఫస్ట్ సాధించగా, రాపూరు రమ్య 441 మార్కులతో మండల సెకండ్ సాధించారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో ఎంపీసీ గ్రూప్ నందు 1000 మార్కులకు గాను ఎస్ కార్తిక్ 981 మార్కులు, షేక్ సమీర్ 980 మార్కులు, టీవీ కార్తిక్ 975 మార్కులతో మండల ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాలను కైవసం చేసుకున్నారు. ఇక బైపీసీ గ్రూప్ నందు షేక్ సజనా 440 మార్కులకు గాను 387 మార్కులతో కళాశాల ప్రథమ స్థానం సాధించింది. సీనియర్ సిఈసి నందు 914 మార్కులతో వి అభిషేక్, బైపీసీ నందు 854 మార్కులతో ప్రవళిక కళాశాల ప్రథమ స్థానంలో నిలిచారు. 38 మందికి పైగా విద్యార్థులు 400కు పైగా మార్కులు సాధించారని, ఘన విజయం సాధించిన విద్యార్థులకు కళాశాల యాజమాన్యం కాలేజీలో ఏర్పాటు చేసిన ఒక సమావేశంలో అభినందించింది.
ఎగరవేస్తూ ఉన్నది. ఈరోజు జూనియర్ ఎంపీసీ విభాగంలో డి నిత్య కృతిక 465 మార్కులు అవుట్ ఆఫ్ 470కి సాధించి స్టేట్ థర్డ్ ర్యాంకుగా నిలవడం సాగింది. అదేవిధంగా షేక్ తస్లిమా, వి హేమంత్ సెకండ్ ర్యాంకు 464 అవుట్ ఆఫ్ 470 మార్క్స్ సాధించి మండల ద్వితీయ, తృతీయ స్థానాలు కైవసం చేసుకున్నారు. అదేవిధంగా జి సాయి కీర్తి 460 మార్కులు 470కి సాధించి కాలేజీలో యొక్క కీర్తిని కొనసాగించింది. జి లిఖిత, కె హర్షవర్ధన్ 459 మార్కులు సాధించి కాలేజీ యొక్క ప్రతిష్టను ఎంతో ముందుకు సాగించారు. ఇదే విధంగా విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ ప్రథమ విభాగంలో 400 పైన మార్కులు సాధించిన వాళ్ళు 39 మందికి 400 మార్కులు వచ్చాయి. అది ఎంపీసీ, సిఈసి, బైపీసీ విభాగాల్లో. ఈ ప్రతిభకు మేము ఎంతో కృషి చేసి సాయశక్తుల వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కలలను మేము నెరవేర్చాము. అదేవిధంగా మన కాలేజీలో చదువుతున్న యొక్క విద్యార్థిని యొక్క తండ్రి డి కృష్ణా సార్ అంటే నా పేరే పెట్టుకున్నాడు ఆ సారు. ఆ సారు యొక్క కృషి ఎనలేనిది, అంటే చెప్పలేనిది. నిరంతరం 365 డేస్ వాళ్ళ కూతురు యొక్క ప్రతిభను ఎంతో కొనసాగించి నిరంతరం, ఒక విషయం చెప్పాలంటే తను విద్యార్థిగా మారాడు. ఆ విధంగా చదివిపించి స్టేట్ థర్డ్ ర్యాంక్ తీసుకుని వచ్చి విజ్ఞాన్ కాలేజ్ యొక్క ప్రతిభను మునుపెన్నడు
విజ్ఞాన్ డిగ్రీ కాలేజ్ ఈరోజు రిలీజ్ అయినటువంటి intermediate first year, second year result release అయింది. ఎల్లో ఈరోజు వచ్చేసి ఫస్ట్ ఇయర్లో మాకు 465 mark state third rank రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. 465, 464, 460, సిఈసి, ఎంపీసీ, బైపీసీలు అందరూ మేమే ఫస్ట్ వచ్చాము. ఈ రిజల్ట్ రావడం మేము విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ 2000 సంవత్సరంలో స్టార్ట్ చేశాము. ఇప్పటికి 25 సంవత్సరాలైంది. పొదలకూరి యొక్క జీవిత చరిత్రలో 465 మార్కులు ఇంతవరకు రాలేదు. ఈరోజు రావడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నట్టు. ఈ క్రెడిట్ మొత్తం మా Krishna sir, academic principal Krishna sir యొక్క కష్టం, తర్వాత ఇతనితో పాటు సహకరించినటువంటి మా physics madam Sunitha madam, chemistry sir, తర్వాత కామర్స్ సారు, ఎకనామిక్స్ సారు, వీళ్ళందరికీ మొత్తం వచ్చి మా సుబ్బారావు సారు, మెయిన్గా వచ్చేసి కృష్ణా సార్ క్రమశిక్షణతో కూడినటువంటి వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడంలో మన చంద్ర సార్ వచ్చేసి ప్రముఖ పాత్ర వహించాడు. తర్వాత సెకండ్ ఇయర్లో మేము వచ్చేసి ఎస్ కార్తిక్ 981 మార్క్స్ రావడం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. బైపీసీలో ప్రబలిక ఫస్ట్ వచ్చింది, మా కాలేజ్ ఫస్ట్ వచ్చింది. తర్వాత బైపీసీ జూనియర్ బైపీసీలో ఫస్ట్ వచ్చేసి ఎస్ సజన ఫస్ట్ వచ్చింది. కాబట్టి ఇన్ని మార్కులు రావడానికి మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. తర్వాత మా విద్యార్థులకు ఇంత కష్టపడి ఇంత మంచి మార్కులు తెప్పించిన మా లెక్చరర్స్కి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా మేనేజ్మెంట్కి thank you అని.
వారి యొక్క తల్లిదండ్రులకు మా అధ్యాపక బృందానికి అభినందనలు, అలాగే ధన్యవాదాలు. అయితే ఈ విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ కళాశాల 25 సంవత్సరాల నుంచి కూడా మంచి అత్యుత్తమ ఫలితాలను సాధిస్తూ క్రమశిక్షణకు మారుపేరుగా మంచి ఫలితాలను రాబడుతుంది అని మరొకసారి రుజువు చేసుకున్న సందర్భంగా ఈనాటి ఈ అభినందన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభినందన సభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. అలా ఈ ఏడాది 10వ తరగతిలో ప్రభుత్వ పాఠశాలలో చదివి ప్రభుత్వ పాఠశాలలో మొదటి, అలాగే ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించినటువంటి విద్యార్థులకు మా కళాశాలలో ఉచితంగా ఇంటర్మీడియట్ను చదివిస్తామని కూడా ఈ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాం. Thank you. 10వ తరగతిలో ప్రభుత్వ పాఠశాలలో చదివి ప్రభుత్వ పాఠశాలలో మొదటి, అలాగే ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించినటువంటి విద్యార్థులకు మా కళాశాలలో ఉచితంగా ఇంటర్మీడియట్ను చదివిస్తామని కూడా ఈ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాం. Thank you.